కావలి నియోజకవర్గం చరిత్రలో ఇప్పటి వరకు లేని విధంగా కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి రాకతో అశాంతి, అభద్రత, రౌడీయిజం పెచ్చరిల్లిపోతుందని శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ప్రశ్నించే వారిని భయపెడుతూ తన అరాచక వైఖరిని తరచూ బయట పెట్టుకుంటున్నారంటూ కావ్య కృష్ణారెడ్డిపై ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఇప్పటి వరకు నిదానంగా, శాంతంగా వ్యవహరించే ఎమ్మెల్యే ఒక్కసారిగా టీడీపీ అభ్యర్థి కృష్ణారెడ్డిపై తీవ్రంగా మండిపడడం విశేషం. కృష్ణారెడ్డి వాడుతున్న పదజాలం, ఆయన వైఖరి శాంతియుత సమాజాన్ని కోరుకునే కావలి ప్రజలను ఆందోళనకు గురిచేస్తుందని తెలిపారు. తెల్ల దుస్తులు వేసుకుంటే సరిపోదని, ఆయన వెనుక ఉన్న మచ్చలు ప్రజలందరికీ తెలుసన్నారు. ఆయన అవినీతి అక్రమాల చిట్టాను బయటపెడితే అంతు చూస్తానంటూ, ఇళ్లకు తాళాలు వేస్తానంటూ కృష్ణారెడ్డి చేస్తున్న బెదిరింపులు అందరూ గమనిస్తున్నారని, ఇక ఉపేక్షించేది లేదన్నారు.
వేస్తే నువ్వు భయపిస్తావా? నీ పక్కన గోండాను పెట్టుకొని వారి చేత దబాయిస్తే భయపడతావు కాకపోతే నువ్వు ఏమనుకున్నావు? నీ గోండా ఇదాకి నీ బెదిరింపుకి భయపెడడానికి ఇది అన్నాగం కాదు. అన్నాగంలో ఆడ ప్రజలకు భయపడొచ్చాము కానీ ఇది కావలి కావలి పౌరుషానికి పుట్టిన గడ్డ. నీ తాట బీగతావు గ్యారంటీగా. ఇక్కడ ఎవ్వడు కూడా భయపడేది కదా తెలియజేస్తున్నాం. తొందరగా నీ భాగవతం మొత్తం కూడా బాగా బ్రహ్మాండంగా ప్రజలకి వివరిస్తాం. నీ రౌడీజానికి కానీ నువ్వు నీ పక్కన పెట్టుకున్న మాట్లాడిచ్చిన వేగ చేత ఆయన రౌడీజానికి కానీ ఇక్కడ ఎవడు భయపడ్డు. కావలి నియోజకవర్గ ప్రజలు ప్రశాంతంగా ఉండటమే మా డ్యూటీ. ఇప్పటిదాకా నేను ఎక్కడ కూడా మాట ఎత్తగా మాట మాట్లాడగా, ఎందుకంటే ఓపిక, సహనం ఇవన్నీ కూడా మాకు నేర్పించారు. మాకు ఎప్పుడు కూడా ఈరోజు ఒక నీతి నిజాయితీతో ఉండే పద్ధతి మా తల్లిదండ్రులు మాకు నేర్పించారు. నీగాగా ఏ ప్రతాప్ కావ్య ఇక్కడ కావ్యతో పెట్టుకోను నీ అంతు జాగ్రత్త మేము అనం. ఎందుకంటే అది ప్రజలు గమనించేశారు. నీ సంగతి రేపు జరగబోయే ఎన్నికలు తెచ్చుకుంటారు. నువ్వు కావ్యానా ఏదో పగాగా కావ్యానా ఏదో నిన్ను ఉరితీసే కావ్యానా ఏదో తప్పకుండా నీకు తెలియజేస్తారు. కాబట్టి నీ బెదిరింపుకి నీ తాటాకి తప్పుకి కావలి నియోజకవర్గ ప్రజలు భయపడరు. తొందరగా నీకు ప్రజలే కరెక్ట్గా నీకు ఏ విధంగా చేయాలో తప్పకుండా చేసి పంపిస్తారని కూడా తెలియజేస్తాను. పేదవారికి ఇల్లు కావలి నియోజకవర్గంలో దాదాపు 25,000 ఇల్లు ఇచ్చిన ఘనత అక్కజగమ్మకి ఎవరైనా ఉందంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తాను. దాదాపు దగదర్తి మండలంలో 2,000 ఇళ్ళ పైచీలకు ఈరోజు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే వాటిని ఆపి ఈరోజు తెలుగుదేశం నాయకులు ఏ విధంగా అక్క చెల్లెమ్మని ఇబ్బంది పెట్టారో దగదర్తి మండల ప్రజలు వారిని అడిగితే తెలుస్తుంది.
వేసిన లేఅవుట్ని సైతం కేసు వేసి ఆపేసిన నీచ సంస్కృతి తెలుగుదేశం నాయకులు సిగ్గులేని వారిని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే పేదవానికి ఇస్తే తెలుగుదేశం నాయకుడికి కడుపు మంట, అభివృద్ధి చెందితే తెలుగుదేశం నాయకుడికి కడుపు మంట, ఈరోజు ఫిషింగ్ హార్బర్ వస్తే కడుపు మంట తెలుగుదేశం వారికి, రామాయపట్నం పోర్టు వస్తే కడుపు మంట ఈరోజు తెలుగుదేశం వారికి. కాబట్టి ట్రంక్ రోడ్ అభివృద్ధి అవుతుంటే ఈరోజు అది కూడా చూసి ఓర్వలేనితనం తెలుగుదేశం వారికి. ముసునూరు కాడ 9,000 సైట్ ఇస్తుంటే దాని మీద ఏ విధంగా అపోహలు నా మీద నింద వేశారో అది కావలి ప్రజలందరికీ ఈరోజు అక్క చెల్లెమ్మలు ఎవరైతే తీసుకున్నారో వారందరికీ కూడా తెలుసు. అంటే ఈరోజు అభివృద్ధి అనేది తెలుగుదేశం ప్రభుత్వం ఎట్టా చేయరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేస్తూ ఉంటే చేయనీరు, కడుపు మంట. ఇది తెలుగుదేశం యొక్క సంస్కృతి. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు మా నాయకుడు ఒకటే చెప్తున్నాడు, మేమిచ్చిన పథకాలు పేద ప్రజలకి అందాయంటే మా నుంచి లబ్ధి చేకూరి ఉంటే ఈరోజు మా పార్టీకి ఓటు వేయండి అని అడిగిన దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు.